హలో అండి, welcome to Priya Sakhi Katha. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ ఈరోజు నేను మీ ముందుకు వచ్చిన టాపిక్ ఏదైతే ఉందో చాలా బాధేస్తుంది. ఎందుకంటే ఎప్పుడు బాధపడే విషయాలే చెప్తారు, కొంచెం సంతోషపడే విషయాలు కూడా చెప్పొచ్చు కదా అని మీరు అనొచ్చు. అలా చెప్పాలని నాకు ఉంది, కానీ ఏం చేస్తాం, వచ్చే సిచ్యువేషన్స్, టాపిక్స్ అన్నీ కూడా అలాంటివే వస్తున్నాయన్నమాట. హ్యాపీగా మనం ఉండాలనుకుంటే ఎలాగైనా ఉండొచ్చండి. నేను చేసే వీడియోస్ వల్లే మీరు హ్యాపీ అవుతారనుకుంటే డైలీ నిజంగానే అలాగే చేస్తాను. కానీ హ్యాపీనెస్ అనేది ఎప్పుడు మన చేతిలోనే ఉంది. ఎవరి మీదో డిపెండ్ అయితే హ్యాపీనెస్ రాదు. నువ్వు హ్యాపీగా ఉండాలా లేదా అనేది నీ వ్యక్తిగతం, అంతేనా కాదా? ఓకేనా? సో హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. సో ఇకపోతే టాపిక్ ఏంటంటే విజయశాంతి రెడ్డి. నేమ్ ఏమో చాలా పవర్ఫుల్గా ఉంది. తను కూడా చాలా డైనమిక్ లేడీ అని చెప్పి తన నైబర్స్ కానీ, కొలీగ్స్ కానీ, ఫ్యామిలీ కానీ చెప్తున్నారు. ఫ్రెండ్స్ కూడా అదే చెప్తున్నారు. కానీ ఎక్కడో ఎక్కడో తనను ఒక వీక్ చేసిన పాయింట్ ఉంది. అంత డైనమిక్గా ఉన్నటువంటి ఒక అమ్మాయి, ఒక స్త్రీ ఎందుకు అంత సడన్గా సెల్ఫ్ హార్మ్ చేసుకోవాల్సి వచ్చింది? తను చేసుకోవడమే కాకుండా తన ఇద్దరు పిల్లలు కూడా చేసుకునేలాగా ప్రేరేపించింది. అంటే జనరల్గా పిల్లలు అలాంటివంటే సెల్ఫ్ హార్మ్ చేసుకోవడానికి చాలా భయపడతారు. సో నేను ఈరోజు మీ ముందుకి ఎందుకు వచ్చాను, ఏ టాపిక్ మాట్లాడడానికి వచ్చానో మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది. జనరల్గా మనకి ఎన్ని కష్టాలు వచ్చినా సరే మన పిల్లలు బాగుండాలి అని అనుకుంటాము. కానీ ఆవిడకి ఎంత డిప్రెషన్లో ఉందో ఏంటో, అసలు ప్రాబ్లం ఏంటో ఇప్పటికీ ఎవరికి సరిగ్గా తెలియదండి. కానీ అనుమానం వచ్చేలాగా ఆమె క్యారెక్టర్ కానీ, పిల్లల క్యారెక్టర్స్ కానీ ఎక్కడ చిన్న మిస్టేక్ కూడా లేదు. She a gem అనమాట. పిల్లలు కూడా మంచి మంచి టాలెంటెడ్ కిడ్స్ అంటండి. అంత తొందరపడి చిన్న క్షణికావేశంతో ఇలా సెల్ఫ్ హార్మ్ ఎందుకు చేసుకుంటారో అర్థం కావట్లేదు నాకైతే. ఏదైతే మన లైఫ్లో మనల్ని మనం హర్ట్ చేసుకునే కంటే బాధాకరమైనది ఇంకొకటి ఉండదని నేను నమ్ముతాను. ఎందుకంటే ఎవరో మనల్ని తెలిసి తెలియక హర్ట్ చేయవచ్చు, మాటల ద్వారా కానీ చేతుల ద్వారా కానీ. కానీ స్వయాన మనల్ని మనమే సెల్ఫ్ హార్మ్ చేసుకోవడం అనేది కాన్షియస్ ఉంటేనే కదా. సో అలా ఎలా చేసుకోగలుగుతాము? ఎవరో చేస్తేనే మనం హర్ట్ అవుతాము, బాధపడతాము, ఏడుస్తాము, ఎన్నో. మనలంటప్పుడు మనల్ని మనమే ఎందుకు హార్మ్ చేసుకోవాలి?
ఒక్కసారి ఆలోచించండి. నా ఈ వీడియో కేవలం సోషల్ అవేర్నెస్ కోసం మాత్రమేనండి. ఎవరైనా ఒక్కరైనా సరే నా వీడియో చూసి అలాంటి నెగటివ్ థాట్స్ ఏమైనా ఉంటే రిమూవ్ చేస్తారని చెప్పి. ఇక మెయిన్ టాపిక్లోకి వెళ్తే, ఆవిడ హస్బెండ్, నేను నేమ్స్ అవి ఏం వాడట్లేదండి, యూస్ చేయట్లేదు. జనరల్గా నేను రిలేషన్షిప్స్తోనే మాట్లాడతాను. సో ఆమె హస్బెండ్ మాత్రం దుబాయ్లో వర్క్ చేస్తున్నారంట. ఇక్కడ ఈమె కూడా మంచి సాఫ్ట్వేర్ కంపెనీలో మంచి పొజిషన్లో ఉన్నారు, మంచి ఎర్నింగ్స్ ఉన్నాయి. ఇక ఫైనాన్షియల్ సంగతి చూస్తే చాలా చాలా మంచి ఫ్యామిలీ నుంచి వచ్చారు. ఈమె మదర్కి ఈమె అన్నయ్య ఇద్దరు ఉన్నారు. సో అతను మ్యారీడ్, వాళ్ళ వదినతో ఈమెకు మంచి రిలేషన్ ఉంది, మదర్తో మంచి రిలేషన్ ఉంది, బ్రదర్తో కూడా మంచి రిలేషన్ ఉంది. కానీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మనిషిని ఇంతలా చేసుకునేలాగా వస్తాయా అని చెప్పి నాకు ఫస్ట్ టైం ఈరోజే అర్థమైంది. ఎందుకంటే ఫినాన్షియల్కి సంబంధించినటువంటి ప్రాపర్టీస్ ఎక్కువ అన్నీ కూడా ఈ అమ్మాయి పేరు మీద ఉండటం వల్ల, ఈమె విజయశాంతి గారి పేరు మీద ఉండటం వల్ల ఎక్కడో చిన్న చిన్న గొడవలు అయితే అవుతున్నట్టు ఇన్ఫర్మేషన్ లీక్ అయిందండి. నేను ఇది కేవలం నా అంచనాని ఊహించుకొని చెప్పట్లేదు. చాలా జర్నలిస్టులు ఇచ్చిన న్యూస్ని తర్వాత అబ్జర్వ్ చేసి అసలు అన్ని చాలా గ్రాస్పింగ్ చేసిన తర్వాతనే మీకు ఒక ఇన్ఫో అనేది ఇస్తున్నాను నేను. సో మనీ ఈరోజు ఉంటుంది, రేపు పోతుందండి. బట్ మనము మన పిల్లలు మన చేతులతోటే వాళ్ళని కానీ పెంచి ఇంత ఎత్తు చేసి, ఇక మీరు కూడా ఇలాగే వద్దు ఇక్కడ పైకి వెళ్ళిపోదాము అనే మాటలు వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసి చివరికి వాళ్ళ పని చేసేలాగా చేసిందంటే అసలు ఆ పిల్లలు కూడా అసలు అంత ధైర్యం ఎలా చేస్తారో అర్థం అవ్వట్లేదండి. అంటే కేవలం వాళ్ళ అమ్మ చెప్పిన మాట, వాళ్ళ అమ్మ ఎంత పెయిన్ అనుభవిస్తుందో అది వీళ్ళకి అర్థమయ్యి ఓకే అమ్మ అనేసి వాళ్ళ అమ్మ చెప్పినట్టు చేసి దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారంటే ఇది నాకది స్టన్నింగ్గా ఉంది. ఎందుకంటే అంతెత్తు పిల్లలు అట్లీస్ట్ వాళ్ళ మదర్కి చెప్పి కన్విన్స్ చేయించాల్సింది, అమ్మ వద్దు, మనం చాలా లైఫ్ ఉంది మాకు, అట్లీస్ట్ మా కోసమైనా అని చెప్పి పిల్లలైనా చెప్పుండాల్సింది. ఎందుకంటే ఆమె ఆల్రెడీ చాలా పెయిన్లో ఉంది. సో ఆమెకి ఏం చెప్పినా కూడా ఆమె వినే సిచ్యువేషన్లో లేదని నాకు అనిపిస్తుంది. ఈవెన్ ఈమె ఈ మాటల గురించి హస్బెండ్తో కూడా చెప్పుకోలేదు. ఎందుకంటే పేరెంట్స్, పుట్టింటి వాళ్ళు చిన్నతనం అవ్వద్దు నా హస్బెండ్ ముందు అని చెప్పేసి ఒక ప్రతి ఆడపిల్లకి ఇది ఉంటుంది. కానీ ఆఫ్టర్ మ్యారేజ్ ఫస్ట్ మనకు హస్బెండే అండి, తర్వాతే పిల్లలు. చాలామంది ఒంటరిగా బతుకుతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇంకా ఇద్దరికి ఫినాన్షియల్ పరంగా చాలా మంచి స్టెబిలిటీ ఉంది, ఇంకా ఎర్న్ చేసుకునే ఏజ్ ఉంది, పిల్లలు చక్కగా ఇంటెలిజెన్స్ అంట, పెద్దగా అయిపోయారు. ఇంకా వాళ్ళ ఇప్పుడు చిన్నపిల్లలు అనుకోండి, మీ ప్రతిదీ వీళ్ళకి నేనే చేయాలి అనే హెడేక్ ఉంటుంది. కానీ వాళ్ళు చాలా పెద్ద పిల్లలు, సో వాళ్ళ వర్క్స్ వాళ్ళు ఓన్గా చేసుకోగలుగుతారు. తిను తిన వర్క్ని మేనేజ్ చేసుకుంటూ హ్యాపీగా ఉండొచ్చు కదా, ఆ చిన్న విషయానికి ఎందుకు ఇలా చేస్తుంది అని చాలామందికి ఉన్న డౌట్.
అందరి మైండ్ సెట్ ఒకలాగా ఉంటుందండి. సో తను తన హస్బెండ్కి కూడా చెప్పుకోలేకుండా అసలు ఆయనకు ఏం అర్థం అవ్వలేదంట. అరే ఇంత పని ఎందుకు చేయాల్సి వచ్చిందనే షాక్లోనే ఆయన ఉన్నారు. అతను చాలా మంచివాడని చెప్పి చాలా మంచి న్యూస్ ఉంది ఆయన గురించి, ఎటువంటి బ్యాడ్ రివ్యూస్ లేవు ఆయన మీద. చాలా పాజిటివ్ టాక్ ఉంది, ఈమె మీద చాలా పాజిటివ్ టాక్ ఉంది. ఒక్క నెగటివ్ మాట రాలేదండి ఈ ఫ్యామిలీ గురించి. మనం ఎన్నో కేసులు చూస్తుంటాం, హస్బెండ్ వల్ల వైఫ్, వైఫ్ వల్ల హస్బెండ్, లేకపోతే ఇంకొక థర్డ్ పర్సన్ వల్ల చనిపోవడం జరుగుతుంది ఇలా వైఫ్ అండ్ హస్బెండ్ ఏదైనా కానీ. లేదంటే వాళ్ళు పిల్లల్ని చంపేయడం, వీళ్ళు బతకడం, వీళ్ళ పర్సనల్ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్స్ కొన్నిటి కోసం ఇన్ని చూసాం. కానీ ఇలాంటి కేసుని నా లైఫ్లోనే చూడలేదు, ఇక చూడను, చూడొద్దు అని కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ చేతులతో కానీ, ఈ చేతులతో మీరు వద్దు నాకు, అందరం కలిసి దేవుడి దగ్గరికి వెళ్ళిపోదాం అనే మాట చాలా హర్టింగ్ ఉంటుంది. ఆ తల్లి ఎంత బాధను అనుభవించి ఉంటే ఆ పిల్లల్ని ఆ పొజిషన్లోకి తీసుకొచ్చిందో నేనైతే నిజంగా అసలు ఊహించుకోలేకపోతున్నాను. సో అమ్మ, ఎవరికైనా సరే, అది అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, ఎవరైనా సరే, యూత్ కావచ్చు, అంకుల్స్, ఆంటీస్, ఎవరైనా పెద్దవాళ్ళు, తాతలు, అమ్మలు, నాన్నలు, అందరికీ రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, సెల్ఫ్ హార్మ్ చేసుకోవడం చాలా నేరం, వద్దు. మీరు ఎంత డిప్రెషన్లో ఉన్నా సరే ఒక హాలిడే తీసుకోండి, ఎక్కడికైనా వెళ్ళిపోండి, ఎవ్వరికి కనపడకండి, ఫోన్ స్విచ్ ఆఫ్ చేయండి, ఓ 1 వీక్ తర్వాత మళ్ళీ బయటికి రండి, ఎంజాయ్ your life అండి. ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉండాలి. కానీ ఇంకొకరిని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసి చనిపోయేలాగా చేయడం అనేది మాత్రం చాలా తప్పు. ఆమె ఏదో బాధ అయితే పడి ఉంటుంది, లేకపోతే ఇంత రిస్క్, ఇంత వద్దు, నాకు చాలా బాధగా ఉంది. ఇలాంటి పనులు మాత్రం అసలు ఎవ్వరూ చేయకూడదు. అండ్ అసలు హస్బెండే లేకుండా, అసలు డాడీసే లేకుండా, అన్నలు, అసలు మొగతోడు అనేది లేకుండా బతికి చూపించిన ఆడవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాంటిది ఈమె ఇంత మంచి ఎర్నింగ్స్ ఉన్నాయి, హస్బెండ్ శాలరీ కూడా ఈమె అకౌంట్లోనే పడుతుందని చెప్పేసి ఒక న్యూస్ విన్నాను నేను. సో అంతా బాగుంది, ఎందుకు ఈమె ఈ విధంగా చేసింది అనేది చాలా బాధాకరం. చాలా ఈవెన్ చెప్పాలంటే చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని హస్బెండ్స్ యూఎస్లో ఉన్న, దుబాయ్లో ఉన్న వాళ్ళ మంచి చెడులు చూసుకుంటూ వాళ్ళకి ఎగ్జామ్స్ అంటే చదివించుకోవడం, ట్యూషన్స్కి డ్రాప్ చేయడం, పికప్ చేసుకోవడం, స్పోర్ట్స్లో జాయిన్ చేయడం, పికప్ చేసుకోవడం, మ్యూజిక్ అని, డ్యాన్స్ అని ఎన్నిట్లోనో పిల్లల్ని యాక్టివ్ చేస్తూ కొంతమంది మదర్స్ ఎంతో రెస్పాన్సిబుల్గా ఉంటున్నారు. ఈ సెల్ఫ్ హార్మ్ అనేది అస్సలు కరెక్ట్ కాదు. ఎప్పుడైనా మనం డిప్రెషన్లో ఉంటే ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళొచ్చు, లేకపోతే పిల్లలతోటి సరదాగా బయటికి వెళ్ళాలి. మీకు ఎవరైతే నెగిటివ్గా అనిపిస్తున్నారో వాళ్ళకి దూరంగా ఉండండి, stay away from them, don't think negatively. ఎందుకంటే మనం ఎంతసేపు వాళ్ళ గురించి ఆలోచిస్తుంటే మనం అంత నెగిటివిటీలోకి వెళ్ళిపోతుంటాం, వాళ్ళన్నది వీళ్ళన్నది పట్టించుకుంటూ ఉంటే. కానీ ఇక్కడ మీ ఫ్యూచర్, మీ పిల్లలకు బంగారం లాంటి ఫ్యూచర్ ఉండి ఉంటుంది. సో అది మనం నాశనం చేయొద్దు, స్పాయిల్ అస్సలు చేయకూడదు. కాబట్టి గుర్తుంచుకొని దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలనే విషయాన్ని గురించి ఆలోచించండి. కానీ దయచేసి ఇలాంటి డెసిషన్స్ మాత్రం తీసుకోకూడదు. అలా చనిపోవాలనుకుంటే పుట్టిన ప్రతి ఒక్కరు చనిపోయేలోపు ఒకరు 100 సార్లు చనిపోవాలండి, అంతేనా కాదా? ప్రతి ఒక్కరికి కష్టాలు ఉంటాయి, కానీ దీని గురించి ఏదో ఆలోచించి పేరెంట్స్ అని, నైబర్స్ అని, చుట్టుపక్కల వాళ్ళు ఎవరో ఏదో అనుకుంటారని ఆలోచించి భయపడో సిగ్గుపడో ఎవ్వరు ఏమీ చేయరు. ఎందుకంటే సపోజ్ ఆ టైంలో మీ ముగ్గురులో ఎవరైనా, వాళ్ళ ముగ్గురులో ఎవరైనా ఒక్కరు బతుకున్నా వాళ్ళ హస్బెండ్ వచ్చేదాకా వాళ్ళని చూసుకునే గతి ఉండదు. ఎందుకంటే పిల్లల్ని చూసుకోవాల్సింది ఎప్పటికైనా పేరెంట్సే. నెక్స్ట్ అదర్ రిలేషన్స్ ఉంటారు, బట్ ఫస్ట్ అయితే వీళ్ళే కదా. వీళ్ళే డిస్కరేజ్ అయిపోయి వద్దు అని మీ లైఫ్స్ కూడా దేవుడికి ఇచ్చేద్దాం అన్నట్టు మాట్లాడి ఆ పిల్లల్ని కూడా అంత ఇన్ఫ్లుయెన్స్ చేసిందంటే ఆమె ఎంత డిప్రెషన్, ఎంత నెగటివ్ థింకింగ్లో ఉందో ఒక్కసారి ఆలోచించండి. ఈ వీడియో కూడా నేను అందుకే చేస్తున్నాను. ఎవరికైనా ఇలాంటి నెగటివ్ థాట్స్ ఉంటే దయచేసి ఆపండి, అస్సలు అవసరమే లేదు. సో ఈ వీడియో మొత్తంలో నేను చెప్పాలనుకుంది ఒకటే అండి, చనిపోతే ఏమీ రాదు. మనం బతికి చూపించాలి ఏదైనా సరే, మనకు రావాల్సిన ప్రాపర్టీస్ అయినా సరే, మన హక్కులైనా సరే బతికి తెచ్చుకోవాలి. కానీ చనిపోతే అయ్యో పాపం అంటారు, 1 వీక్ ఏడుస్తారు, 1 మంత్ ఏడుస్తారు, 1 ఇయర్కి సంవత్సరికం చేసేసి వదిలేస్తారండి, అంతే. అంతకంటే ఎక్కువేమి ఉండదు. అంత మంచి పిల్లలు, చూడడానికి ఎంత చక్కగా ఉన్నారు, ఆమె హైట్ ఉన్నారు, మంచి వెల్ ఎడ్యుకేటెడ్. ఆమె అసలు ఈ విషయం చేసిందంటేనే కొంచెం జీర్ణించుకోవడానికి కష్టంగా ఉంది. చాలామంది ఆడవాళ్ళు హస్బెండ్ వేరే దేశాల్లో ఉన్నా అసలు లేకున్నా సర్వైవ్ అవుతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. వాళ్ళని చూసి మనం చాలా నేర్చుకోవాలి. మన పిల్లలు, మన హస్బెండ్స్ అక్కడికి ఎక్కడికో వెళ్ళి మన కోసం కష్టపడి వర్క్ చేస్తూ పాపం వాళ్ళు అక్కడ ఏం తింటున్నారో ఏం కుక్ చేసుకున్నారో తెలియదు. మనం మన మీద ఎన్నో హోప్స్ పెట్టి నా పిల్లల్ని చూసుకుంటుంది నా వైఫ్ అనే నమ్మకంతో వాళ్ళు అక్కడికి వెళ్తే, మనం ఇక్కడ పిల్లల్ని వదిలేసి మనం నెగిటివ్లోకి వెళ్ళి డిప్రెషన్లోకి వెళ్ళి వాళ్ళ ఫ్యూచర్ ఏం గురించి ఏం ఆలోచించకుండా ఇలా డిప్రెషన్లోకి వెళ్ళి ఇలా సెల్ఫ్ హార్మ్ చేసుకొని వాళ్ళు కూడా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి చివరికి ఆమెలాగే ఆలోచించేలాగా అయిపోయారంటే అది చాలా తప్పు. సో మనం ఏదైనా ఒక పని చేసే ముందు మన కోసం మన మీద ఎంతమంది ఆశలు పెట్టుకున్నారు అనే విషయాన్ని ఆలోచించండి. ఏదైనా ప్రాబ్లం వస్తే కూర్చొని మాట్లాడుకోండి. మాట్లాడుకున్న సాల్వ్ అవ్వదనుకుంటే 1 వీక్ హ్యాపీగా ఎక్కడికైనా వెళ్ళిపోండి, ఎంజాయ్ చేయండి, టెంపుల్స్కి వెళ్ళండి, లేకపోతే ఏదైనా టూర్కి వెళ్ళండి, పిల్లల్ని తీసుకొని ఎలోన్గా అయినా వెళ్ళిపోండి, ఏం ప్రాబ్లం ఉంటుంది. కొంచెం సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకొని హ్యాపీగా అలా అలా ఎంజాయ్ చేసి పాజిటివ్గా అయిపోండి. అంతేగాని ఈ సెల్ఫ్ హార్మింగ్ మాత్రం వద్దు. సో నా ఈ వీడియో ఒక్కరికైనా ఒక్కరి థాట్స్ అయినా మారిస్తే నాకు అదే చాలు. సో అందుకోసం ఈ వీడియో చేస్తున్నాను. అండ్ లేడీస్ ఎవరైతే ఉన్నారో ఇలా ఒంటరిగా కష్టపడుతున్న ఆడవాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్ అండి. నిజంగా ఇలా బతకాలంటే మాత్రం గట్స్ ఉండాలి, ఇక్కడ అండ్ ఇక్కడ రెండు చోట్ల గట్స్ ఉండాలి. సో ఇలా ఎవరైతే బతుకుతున్నారో బతికిస్తున్నారో ఒక కుటుంబాన్ని, hats off to them. And నేనైతే ఈ వీడియో ఇంకా ఎండ్ చేసేస్తున్నాను, ఎక్కువగా నాకు సాగదీయడం ఇష్టం లేదు. అలాగే నేను ఇక్కడ ఎవరిని బ్లేమ్ చేయట్లేదు, ఎందుకంటే ఇదొక సెన్సేషనల్ స్టోరీ అండి, ఎవరి వల్ల బ్యాడ్ చేయడానికి లేదు. జస్ట్ నెగటివ్ థాట్స్ అవి మనల్ని ఎంత కిల్ చేస్తాయో ఇక్కడ మీరు అర్థం చేసుకోవచ్చు. So be positive, Be positive to others also. So వేరే వాళ్ళు ఎవరైనా బాధపడుతున్నారేమో, డల్గా ఉన్నారేమో అంటే వాళ్ళ వెనకాల బ్యాక్ బిచ్చింగ్ చేయడము, లేకపోతే వెళ్ళి నలుగురికి బ్యాక్ అదే ఏమంటారు బ్యాక్ స్టాబింగ్ అనే అంటారు. ఎందుకంటే వాళ్ళతో ముందు బాగుంటారు, చుట్టుపక్కల వెళ్ళి వాళ్ళ గురించి సరౌండింగ్స్లో నైబర్స్తో వాళ్ళ ఫ్రెండ్స్తో బ్యాడ్ టాక్ చేయడం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇలా చేస్తుంటారు. వద్దండి. సింగిల్గా ఉండే ఉమెన్ ఎంత కష్టపడుతుందో ఆ కష్టపడే అమ్మాయికే తెలుస్తుంది. సో దయచేసి ఎవరైనా ఇలా మాట్లాడితే మాత్రం ప్లీజ్ వద్దు. ఆమె ఎంత కష్టం వస్తే ఇలా చేసుకొని ఉంటుందో ఒక్కసారి అర్థం చేసుకోండి. I'm sorry, నాకు ఎమోషనల్ అయిపోతున్నాను. ఎందుకంటే ఏమో ఆమెకు అన్నీ ఉన్నా ఇలా చేసుకుంది, చెప్పుకోవడానికి ఎవరు లేరని ఫీలింగ్ వచ్చినప్పుడే అలా చేసుకుంటారు ఎవరైనా. సో అలా మాత్రం ఎవరిని కార్నర్ చేసి ఎవరు మాట్లాడకూడదు. చేయగలిగితే మీరు హెల్ప్ చేయండి, అంతేకాని అది నైబర్స్ అయినా రిలేటివ్స్ అయినా ఎవరైనా సరే, family whatever, even husband also. అంతేకాని వాళ్ళని కార్నర్ చేసి వెనకాల ఏదేదో మాట్లాడి వాళ్ళని బాధ పెట్టడం అయితే వద్దండి. I'm sorry, emotional అవుతున్నా. సో వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఈ వీడియో ఒక్కరికి యూజ్ అయినా I will be really happy. Thank you అండి.